అందరికీ నమస్కారం అండి. ఏపీలో తల్లికి వందనంపై వివాదం చెలరేగింది. కూటమి మోసం చేస్తుంది. ఎన్నికలకు ముందు ఆరు గ్యారంటీలలో తల్లికి వందనం పేరుతో ప్రతి పిల్లవానికి ఇంట్లో ఎందరుంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని నమ్మించి మోసం చేస్తున్నారని వైసీపీ శ్రేణులు విమర్శలు ఎక్కుపెట్టడంతో దానికి సంబంధించి క్లారిటీ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. గత ప్రభుత్వం అమలు చేసిన అమ్మఒడి స్థానంలో కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన తల్లికి వందనంపై పొలిటికల్ వివాదం రగులుతోంది. ప్రస్తుతం తల్లికి వందనం పథకం విడుదలైన విధి విధానాలంటూ జీవో నంబరు ఇరవై తొమ్మిదిపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించింది వైసీపీ. దీనికి అదే స్థా స్థాయిలో రిప్లై ఇచ్చింది ప్రభుత్వం. హామీలపై కూటమి నేతలు ఎన్నికలకు ముందు ఒకలా, ఎన్నికల తరువాత మరొకలా మాట్లాడుతున్నారంటూ మాజీ మంత్రి పేర్ని నాని విమర్శించారు. తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఆర్థిక సాయం చేస్తామన్న కూటమి ప్రభుత్వము ఒక బిడ్డకే ఆర్థిక సాయం ఇచ్చేలా జీవో విడుదల చేసిందన్నారు. తల్లికి వందనం పేరిట పిల్లలకు పంగనామాలు పెట్టారంటూ ఎద్దేవా చేశారు ఆయన. తల్లికి వందనం పథకంపై వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని ఖండించిన ఏపీ ప్రభుత్వము ఈ పథకంపై ఇంకా మార్గ మార్గదర్శకాలు ఖరారు చేయలేదని స్పష్టం చేసింది. సోషల్ మీడియాతో పాటు కొన్ని పార్టీలు చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దంటూ ప్రకటించింది. ప్రభుత్వం విధి విధానాలను రూపొందించిన తరువాత అధికారికంగా ప్రకటిస్తామని చెప్పారు. అప్పటి వరకు ఎలాంటి అవాస్తవాలను నమ్మవద్దు అని సూచించింది.